రేపు మనకు గురు పుష్యమి యోగం అలానే కాకుండా చాలా శక్తివంతమైన రోజు అండి. అందుకే మీరు ఏంటంటే కనుక 5 రూపాయల బిల్లతో ఇలా చెయ్యండి. 5 కోట్లతో లక్ష్మీదేవి మీ ఇంట్లో ఖచ్చితంగా అడుగు పెడుతుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలానే కాకుండా మీకు చక్కటి ఫలితాలు కూడా ఉంటాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. అద్భుతమైన రిజల్ట్ని చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ఏంటంటే కనుక ఈ పరిహారం చేయండి. అలానే కాకుండా దీనితో పాటు మీరు ఏంటంటే కనుక ఈ రోజు కొన్ని వస్తువులని కొంటే చాలండి, మీ సుడి తిరిగిపోతుందన్నమాట. లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు కొని ఇంటికి తెచ్చుకుంటే మీరు కోటీశ్వరుల లిస్టులో చేరిపోతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అసలు ఏ వస్తువులను కొనాలి, 5 రూపాయల బిల్లతో ఏ పరిహారం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు గురు పుష్యమి అంటే చాలా చాలా శక్తివంతమైన రోజుగా పరిగణిస్తారు. గురువారం పుష్యమి నక్షత్రం వస్తే దాన్ని గురు పుష్యమి యోగం అంటారు. అలానే కాకుండా ఈ రోజు ఏంటంటే కనుక ఉదయం 6 గంటలకు ప్రారంభమవుతుందండి పుష్యమి నక్షత్రం. అలానే కాకుండా 6 గంటల 30 నిమిషాల వరకు కూడా గురు పుష్యమి యోగం ఉంటుంది. ఈ గురు పుష్యమి యోగంలో కొన్ని పరిహారాలను పాటించటం వలన మీ తలరాత మార్చే శక్తి ఈ యొక్క గురు పుష్యమికి ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఈ గురు పుష్యమి రోజు బృహస్పతి అంటే ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇంతటి అద్భుతమైన రోజున అమృత ఘడియల్లో కొన్ని వస్తువులని మీ ఇంటికి తెచ్చుకుంటే ఇక మీకు తిరుగుండదనమాట. చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏంటంటే కనుక ఈ పుష్యమి నక్షత్రంలో రవ్వంత బంగారమైనా సరే కొనాలి. అలా కొంటే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారని మనకు వేద పండితులు చెబుతున్నారు. బంగారం కొనలేని వారు వెండి వస్తువులను కూడా కొనుగోలు చేయవచ్చు. అలా చేసిన విశేషమైన ధనలాభం కలుగుతుంది. కాబట్టి మనం ఏంటంటే కనుక రేపు ఉదయం ఒకవేళ కొనుక్కోగలుగుతామంటే కనుక 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల 30 నిమిషాల లోపండి ఈ గురు పుష్యమి నక్షత్రంలో ఒక చిన్న బంగారం కొన్నా లేదా మీరు అంటే వెండి వస్తువులు కొన్నా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి నడుచుకుంటూ వస్తుందన్నమాట. బంగారం ఏంటంటే గనక మీ అదృష్టాన్ని మార్చేస్తుంది. అయితే ప్రస్తుతం రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా బంగారం కొనలేరు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే గనక ఖచ్చితంగా అండి పసుపు కొనండి. అంటే ఒక 5 రూపాయల ప్యాకెట్ అండి పెట్టి మీరు ఏంటంటే గనక పసుపుని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి పసుపుతో పాటు మీ ఇంట్లోకి ప్రవేశిస్తుందన్నమాట. ఇది చాలామందికి తెలియని విషయం ఏంటంటే గనక మనం పెద్ద ప్యాకెట్ తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదనమాట. బంగారం కొనలేము, వెండి కూడా కొనలేము, మనకు కొనే అంత స్తోమత కూడా లేదు కదా. కాబట్టి ఏంటంటే 5 రూపాయలు పెట్టి మీరేంటంటే గనక చక్కగా పసుపు తెచ్చుకోండి. అలా పసుపు తెచ్చుకొని కాసేపు పూజ గదిలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇక మీ సుడి తిరుగుతుందండి. మీకు ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే గనక మీరు అసలు నమ్మలేరండి. పసుపు కొంటే మాత్రం మీ అదృష్టం మారిపోతుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే గనక పసుపు కొంటే మీ సంపద అమాంతం పెరుగుతుంది. మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. పసుపుతో పాటు ధనియాలు కూడా తెచ్చుకోవటం వల్ల కూడా మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. ధనియాలకు లక్ష్మీదేవికి దగ్గరి సంబంధం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఒకవేళ మేము పసుపు తెచ్చుకోలేమండి, పసుపు మా ఇంట్లో ఉందండి అనుకుంటే మీరు ఆ ప్లేస్లో ధనియాలు కూడా తెచ్చుకోవచ్చు. అంటే ఈ వస్తువులు తెచ్చుకొని మీరు ఏంటంటే కనుక పూజ గదిలోనే పెట్టమని కాదు, కాసేపు పూజ గదిలో పెట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు అంటే వాడుకుంటారు కదండి వంటల్లో, అప్పుడు ఏంటంటే కనుక ఆ వస్తువులను మీరు తీసేసుకుని చక్కగా వాడేసుకోవచ్చు అనమాట. అలా కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే ఇప్పుడుండే ప్రజెంట్ సిచ్యువేషన్ల ప్రకారం కావచ్చు, ఏంటంటే కనుక మనం బంగారం వెండి వస్తువులను అయితే అసలు కొనలేము, వాటిని టచ్ కూడా చేయలేము. ఒకవేళ చేయగలిగే స్తోమత ఉన్న వాళ్ళు కూడా తీసుకోలేరు ధైర్యం చేసి కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ పుష్యమి నక్షత్రంలో చక్కగండి ఏంటంటే ఇలాంటి వస్తువులు కొనుక్కుంటే చాలు, ఇక lakshmi kataksham కలిగినట్టే అని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ధనియాలు బంగారంతో సమానమని కొన్ని పురాణాలలో ఉందన్నమాట. ధనియాలకు లక్ష్మీదేవికి దగ్గర సంబంధం ఉంటుంది కాబట్టి ధనియాలను ఇంటికి కొని తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుని కాసేపు పూజించుకోండి. అలా పూజించుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ ధనియాలను మీరు వంటల్లో వాడేసుకోవచ్చు. ఈ రోజు ఏంటంటే కనుక ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని పూజ గదిని క్లీన్ చేసుకుని లక్ష్మీదేవి పటాన్ని క్లీన్ చేసి ఆ అమ్మవారికి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి అమ్మవారికి మీ దగ్గర ఉండే పుష్పాలను సమర్పించి దీపారాధన చేసేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. దీపం పెట్టిన తర్వాత కూడా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవచ్చు. దీపం పెట్టక ముందుకు కూడా మీరు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవచ్చు. కానీ సాయంత్రం 6 గంటల లోపే మీరు ఈ వస్తువులను అయితే ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే మంచి జరుగుతుంది. మా ఇంట్లోకి లక్ష్మీదేవి రాదండి, మాకు లక్ష్మీదేవి కటాక్షం లేనే లేదండి అని బాధపడతారు కదండి కొంతమంది. అంటే కొంతమంది అని కాదు, లక్ష్మీదేవి ఏంటంటే కనుక అనుగ్రహాన్ని అందరికీ ఇస్తుంది. కానీ మనం దాన్ని సద్వినియోగం చేసుకోక ఏంటంటే కనుక అమ్మవారి అనుగ్రహాన్ని మనం దూరం చేసుకుంటాం కదా. అలా కాకుండా మరి లక్ష్మీదేవి కటాక్షం, అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలంటే ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇలా వస్తువులను కొనాలన్నమాట. అలానే అన్నిటికంటే కూడా అండి పవర్ఫుల్ అంటే మాత్రం యాలకులు అని చెప్పొచ్చండి. యాలకులు ఎప్పుడు కూడా లక్ష్మీదేవి ఇష్టపడుతూనే ఉంటుందన్నమాట. 21 యాలకులను తెచ్చుకోండి. తెచ్చుకొని చక్కగా పసుపు రంగు తాడు తీసుకోండి. దానికి 21 యాలకులు గుచ్చేయండి. అలా గుచ్చిన తర్వాత యాలకులను ఏంటంటే కనుక చక్కగా అమ్మవారి మెళ్ళో వేయండి దండను. అలా వేసిన తర్వాత అమ్మవారి ముందే ఉంచండి దండను, అంటే అమ్మవారి మెళ్ళో ఉంచి ఆ తర్వాత వాటిని తీసేసి బీరువాలో దాచండి. ఏ విధంగా మీకు ఆగిపోయిందో సంపాదన ఆ విధంగా తిరిగి మీ దగ్గరకు వస్తుందన్నమాట. ఎలా రప్పించుకోగలుగుతారనేది మనం పక్కన పెడితే ఖచ్చితంగా అండి ధనం అనేది మనల్ని వెతుక్కుంటూ రావటం అనేది పక్కాగా ఖాయమని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుక యాలకులు కూడా కొనొచ్చు అనమాట. ఒకవేళ ఏంటంటే కనుక అన్ని కొనలేమంటే ఒక చిన్న ప్యాకెట్ కొని తెచ్చుకోండి. 5 రూపాయలు పెడితే యాలకులు అది చిన్నగా వస్తుంది కదా, అందులో ఒక 5 ఉంటాయి, ఒక 2 ఉంటాయి కదా, అవి కూడా తెచ్చేసుకుని మనం ఏంటంటే కనుక పూజ గదిలో పెట్టి పూజించుకోవచ్చు. అలా కూడా ఫలితాలు ఉంటాయి. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగించుకోవటానికి ఇలా యాలకులు కూడా మీరు కొని తెచ్చుకోవటం వల్ల అయితే మంచి రిజల్ట్ వస్తుందండి. కాబట్టి తెచ్చుకోండి. అంటే పసుపు, ధనియాలు, అలానే కాకుండా యాలకులు, ఈ మూడిట్లలో ఒకటి తెచ్చుకోండి, లేదంటే 2 తెచ్చుకోండి, మీ ఇష్టం అది. మీ ఇష్టాన్ని తగ్గట్టుగా ఏంటంటే కనుక ఒకటి కానీ 2 కానీ తెచ్చుకోండి. అలానే కాకుండా ఈ రోజు ఏంటంటే కనుక చాలా చాలా పవర్ఫుల్ దినంగా పరిగణిస్తారండి. అంటే రోజుగా పరిగణిస్తారు. ఎందుకంటే ఈ రోజు లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుందన్నమాట. మరి లక్ష్మీ కటాక్షాన్ని పొందాలంటే కనుక తప్పక ఏంటంటే కనుక ఇలా చిన్న చిన్న పరిహారాలు, మార్పులు ఇలాంటివి చేసుకుంటే అమ్మవారి అనుగ్రహం కలిగి మనకు సకల శుభాలు చేకూరుతాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ రోజండి పసుపు రంగులో ఉన్న ఏ వస్తువులనైనా సరే కొని ఇంటికి తెచ్చుకుంటే కుటుంబానికి మంచి జరుగుతుంది. మరీ ముఖ్యంగా గురు పుష్యమి నక్షత్రంలో ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. అలానే కాకుండా మనం ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని కొన్ని పూజ గదిలో పెట్టుకున్నా మనకి ఇంకా మంచి జరగటానికి అవకాశం అయితే ఉంటుంది. ఎల్లప్పుడూ కూడా లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం అనేది మన మీద ఉంటుందని చెప్పొచ్చు. మీకున్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి అన్నమాట. సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. మీకు మంచి రోజులు కూడా ప్రారంభమవుతాయి. కాబట్టి తప్పనిసరిగా అండి ఇలా ఏంటంటే కనుక చక్కగా ఈ వస్తువులని కొనుక్కోండి. ఇక తర్వాత 5 రూపాయలతో ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. 5 రూపాయలే కదా అనుకోకండి. 5 రూపాయలతో ఏంటంటే కనుక మన జీవితాన్ని మనం మార్చుకోగలుగుతాము. అందుకే 5 రూపాయలతో ఏంటంటే కనుక ఈ పరిహారం చేయండి. ఇది కూడా ఏంటంటే కనుక రాత్రి పడుకునేటప్పుడు ఈ పరిహారం చేసుకుంటే తెల్లవారేసరికి మన జీవితంలో ఎంతో కొంత మార్పు ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. 5 రూపాయల బిల్ల అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ముఖ్యంగా ఈ 5 అనే సంఖ్య కావచ్చు, కొన్ని సంఖ్యలు ఉంటాయి కదండి, అంకెలంటారు, సంఖ్యలంటారు. అంఖ్యాశాస్త్ర ప్రకారం ఏంటంటే గనక 5 అనే సంఖ్య లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. ఆ తల్లికి చాలా ఇష్టమైన నెంబర్గా పరిగణిస్తారు. అంటే ఇలా నెంబర్స్లో కూడా దైవానికి ముడిపడి ఉంటాయండి కొన్ని నెంబర్స్. చెప్పాలంటే ఈ విశ్వంలో అత్యంత శక్తివంతమైన నెంబర్స్గా, అలానే ఏంజల్స్ నెంబరు, అలానే కాకుండా ఏంటంటే కనుక కొన్ని నెంబర్స్ అనమాట. ఈ న్యూమరాలజీ ప్రకారం ఏంటంటే కొన్ని నెంబర్స్కు పవర్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అందులో ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే 5 అనే ఈ యొక్క నెంబర్ ఉంది కదా, అంటే 5 రూపాయలు, 5 ఇవన్నీ కూడా ఏంటంటే కనుక అమ్మవారికి ఇష్టం అనమాట. అంటే లక్ష్మీదేవికి ఇష్టమని పురాణాలలో చెప్పబడుతుంది. అదృష్టాన్ని తెచ్చిపెట్టే విధంగా ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం అనేది మనకు పనిచేస్తుంది అనమాట. నార్మల్గా మన జీవితంలో మనకు కష్టాలు నష్టాలు ఎన్నో ఉంటూ ఉంటాయి. చాలా భరిస్తామండి, ఎంత ఓపిక ఉంటుందో అంత భరిస్తాం. ఓపిక లేనప్పుడు ఏంటంటే కనుక ఇంకా మన వల్ల కానప్పుడు ఆ కష్టాలను మనం భరించలేం కదా. అలా భరించకుండా మీరు బాధపడుతున్నట్టయితే ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, 5 రూపాయల బిళ్ళ పరిహారం అయితే చెయ్యండి. ఎందుకంటే కనుక రేపు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి మీరు కనుక 5 రూపాయలను తీసేసుకుని ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా అండి మీ కష్టం అనేది తీరిపోతుందన్నమాట. మీరేంటంటే కనుక కష్టాన్ని తీర్చుకోవటానికి, సమస్యల నుంచి మీరు బయటపడటానికి చాలా చక్కగా పనిచేసే పరిహారం అండి. చాలా చాలా పవర్ఫుల్ పరిహారం అని చెప్పొచ్చు. అందుకే రాత్రి పడుకునేటప్పుడు మాత్రమే చెయ్యండి. కొంచెం ఏంటంటే కనుక ఈ పరిహారాలన్నీ కూడా ఈ డబ్బుకు సంబంధించినవి ఉంటాయి కదా, రాత్రి సమయాలలో చేసుకుంటే తెల్లవారేసరికి ఫలితం అనేది పొందటానికి అవకాశం ఉంటుందన్నమాట. అదే మనం పగటిపూట చేసుకుంటే అవి పెద్దగా ఫలించవండి. అందుకే రాత్రి సమయాలలోనే చేసుకోండి. ముఖ్యంగా రాత్రి కన్నం తిని పడుకుంటారు కదా, పడుకున్న తర్వాత పనులన్నీ కూడా అయిపోయిన తర్వాత 5 రూపాయల బిల్లని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక ఆడవారైతే ఎడమ చేతిలో, మగవారైతే కుడి చేతిలో పట్టుకోవాలి. అలా పట్టేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మన కష్టము, మన బాధ, మన ఇబ్బంది ఏదైతే ఉంటుందో అదంతా కూడా ఏంటంటే కనుక 5 రూపాయల బిల్లకు చెప్పాలి. 5 రూపాయల బిల్ల ఏంటంటే కనుక చెప్పాలంటే మనం చెప్పేదంతా కూడా అది తీసేసుకుంటుంది. అంటే 5 రూపాయల బిళ్ళకు పవర్ ఎక్కువగా ఉంటుందండి. 5 కాబట్టి ఇవి 5 దారులుగా మనం పరిగణించాలి. అంటే నార్మల్గా 4 దారులే కదా అని మీరు అనుకోవచ్చు, కాకపోతే 5 దారులుగా మనం పరిగణించాలన్నమాట. అలా 5 దారుల్లో కూడా మనం ఏంటంటే కనుక మన సమస్యను తీర్చే యొక్క శక్తిని మనం పొందుతున్నాం. అలానే వచ్చేసి ఏంటంటే 5 రూపాయల బిల్లు అండి అన్నీ గ్రహించుకుంటుందండి. చెప్పాలంటే కనుక అయస్కాంతం ఎలాగైతే తీసేసుకుంటుందో, లాక్కుంటుందో, అలా 5 రూపాయల బిల్లు ఏంటంటే కనుక మన సమస్యను, కష్టాన్ని, బాధని అవన్నీ కూడా తీసేసుకుంటుంది. అలా తీసేసుకున్న తర్వాత ఈ 5 రూపాయల బిల్ల ఉంది కదండి, దీన్ని ఏం చేయండి అంటే కనుక మీరు పిడికిలు బిగించి అంటే చక్కగా గుండె దగ్గర పెట్టుకొని మీ సమస్య అంతా కూడా చెప్పుకోండి. ఇలా చేసినట్టు మాత్రం బయట చెప్పకండి, మీలోనే మీరు పెట్టుకోండి. అంటే మీలోనే మీరు దాచుకొని సీక్రెట్గా చేసుకోండి. కొన్ని పరిహారాలు సీక్రెట్గా చేసుకుంటేనే ఫలితాలు ఉంటాయండి, ఖచ్చితంగా మార్పు చూస్తారు. అన్నీ పోతాయని మనం చెప్పట్లేదు, కానీ ముఖ్యంగా చెప్పాలంటే కనుక కొన్ని సమస్యలు అయితే పోతాయండి. ఇప్పుడు చిన్న చిన్న సమస్యలు ఉన్నాయనుకోండి, వాటి నుంచి మీరు బయటపడగలుగుతారు. వాటి నుంచి మీరు బయటికి రావటానికి ఏంటంటే కనుక ఈ పరిహారాలు పనిచేస్తాయని చెప్పొచ్చు. అందుకే ఇలా 5 రూపాయల బిల్లును తీసుకొని మీరు పరిహారం చేసుకుని ఇంకా తర్వాత ఏంటంటే కనుక మీ దగ్గర పెట్టుకుని పడుకోండి. రాత్రంతా కూడా అది మన దగ్గర ఉంటుంది కాబట్టి ధనం కదండి, ధనం అంటే లక్ష్మీదేవి. మరి లక్ష్మీదేవి కూడా ఏంటంటే కనుక మన కష్టాన్ని, బాధని తీరుస్తుందండి. ఒకవేళ డబ్బు సమస్యనే ఉందనుకోండి, ఆ తల్లి తీర్చేసి ఏదో ఒక రూపంలో డబ్బును అందిస్తుందన్నమాట. ఏదో విపరీతంగా కష్టాల్లో ఉన్నామనుకోండి, ఆ కష్టాలను తొలగించి మనకు సుఖాలను ఇస్తుందన్నమాట. ఒకటేసారి ఏది కూడా జరగదండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఏది కూడా జరగటానికి ఇవేం మ్యాజిక్ కాదు కదండి, అప్పటికప్పుడు జరిగిపోవటానికి కొంచెం సమయం పడుతుంది. కాకపోతే ఏంటంటే కనుక మనం ఓపికతో ఉండాలి. మన తలరాత బాగుందనుకోండి, తెల్లవారేసరికి మన సమస్యలు పోవచ్చు, మన కష్టాలు పోవచ్చు, మనం చక్కగా లైఫ్లో ఎదగవచ్చు. అదే మన తలరాత బాగాలేదనుకోండి, మనకేంటంటే కనుక కొంచెం అంటే ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కష్టాలు, బాధలు, సమస్యలు అనేవి పోతాయన్నమాట. ఒకటేసారి ఏవి కూడా పోవు. కాబట్టి మీరేంటంటే కనుక నమ్మకంతో పరిహారం అనేది చేసుకోండి. తెల్లవారిన తర్వాత 5 రూపాయల బిల్లని ఏంటంటే కనుక దానం చేయండి. దానం చేసే వీలు ఒకవేళ లేదు అనుకుంటే హుండీలో కూడా వేసుకోవచ్చు. ఆలయానికి వెళితే హుండీలో వేయొచ్చు. శుక్రవారం 5 రూపాయల బిల్లను దానం చేస్తే 5 కోట్ల సంపాదన ఖచ్చితంగా మీ సొంతం అవుతుంది. ఒక్క రూపాయి దానం చేస్తే దానికి భగవంతుడు 2 రూపాయలు ఇస్తాడు. అలాంటిది 5 రూపాయలు మనం దానం చేస్తే 5 ఇంతల సంపాదన మన సొంతం అవుతుంది కదండి. మన కష్టం తీరుతుంది, మన బాధ పోతుంది, మనకు దైవానుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ రోజు మనం చెప్పాం కదా గురు పుష్యమి యోగం ఉందని. అంటే గురు పుష్యమి యోగము ఈ నక్షత్రం చాలా చాలా అంటే పవర్ఫుల్ నక్షత్రం కాబట్టి ఈ రోజున ఇలాంటి వస్తువులు తెచ్చుకోవటం వల్ల కూడా ఇంకా మనకు మంచి అదృష్టం కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అందుకే ఏంటంటే కనుక మీకు వీలుంటే వస్తువులు కూడా ఇంటికి తెచ్చుకోండి, చక్కగా అమ్మవారిని పూజించుకోండి దీపధూప నైవేద్యాలతో. ఆ తర్వాత 5 రూపాయల బిళ్ళతో పరిహారం చెయ్యండి, ఇంకా మీకు తిరుగుండదు. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరుగుతాయి. అలానే కాకుండా లక్ష్మీ కటాక్షాన్ని ఈజీగా మీరు పొందటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇది చాలామంది కూడా ప్రయత్నించి ఫలితాలను పొందిన పరిహారమే అండి. రాదు కాదనకుండా మనం ఏంటంటే నమ్మకంతో చేస్తే తప్పకుండా వస్తుందని మనకు సిద్ధశాస్త్రంలో కూడా చెప్పబడుతుంది. కాబట్టి ఆచరించండి, ఇంకా తిరుగుండదు.